హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రావణ్ కుమార్ గట్టి. మాది విశాఖపట్నం డిస్ట్రిక్ట్. మా నాన్నగారు స్టీల్ ప్లాంట్లో ఎంప్లాయ్ అండ్ మా అమ్మ హౌస్ వైఫ్. రీసెంట్గా ఎస్ఐ నోటిఫికేషన్ రావడం వల్ల నాకు ఒక కోచింగ్ ఉంటే నేను ఎస్ఐ ఇంకా క్లియర్ చేద్దామని గట్టిగా నమ్మి shyam institute నమ్మడం జరిగింది. shyam institute అనేది ఫస్ట్ నాకు ఎలా తెలిసిందంటే, మా ఏరియాలో ఉన్న ఒక panchayat secretary group three officer అతను ఏమొచ్చి నాకు shyam institute రికమెండ్ చేశారు, పోలీస్ నోటిఫికేషన్స్కి the best place అని. ఇక్కడ రావడం జరిగింది శ్యామ్ ఇన్స్టిట్యూట్కి. S S C C P O twenty twenty two నవంబర్లో వచ్చింది, sub inspector ఆఫ్ పోలీస్. అది టూ థౌజండ్ ట్వంటీ టూ రాసిన నోటిఫికేషన్ ఇప్పుడు రీసెంట్గా రెండు రోజుల ముందు నా రిజల్ట్ వచ్చింది సిపిఓ ట్వంటీ ట్వంటీ టూది ఆగస్ట్లో. అయితే నాకు సిఆర్పిఎఫ్ ఎస్ఐ రావడం జరిగింది ఇందులోని. దీనికోసం నేను చాలా కష్టపడ్డాను ఈ ఎస్ఎస్సి సిపిఓ దాని గురించి. ఫస్ట్ నాకు కష్టపడ్డం ఎలా అలవాటు అయిందంటే, ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత మాకు daily morning nine to night nine classes పెట్టారు. నేను ఆశ్చర్యపోయాను, ఒక ఇన్స్టిట్యూట్లో ఇన్ని క్లాసెస్ అలా నడిపిస్తూ అండ్ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మేము లేచి మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ మేము మధ్యలో త్రీ అవర్స్ పడుకున్నాం, టోటల్ ఫిఫ్టీ డేస్. ఈ కష్టంతోనే constable వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి. అండ్ అదే కష్టాన్ని ఇంకో వన్ మంత్ కంటిన్యూ చేయడం వల్ల ఫిబ్రవరిలో అయినా ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో నూట ముప్పై రెండు మార్కులు వచ్చాయి. ఆ తర్వాత ఈవెంట్స్ మనకి లేట్ అవ్వడం జరిగింది. సో ఇంకా నేను సిపిఓ మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అండ్ ఈ మధ్యకాలంలోనే ఫిబ్రవరి ఎస్ఐ ప్రిలిమ్స్ ముందే ఈ సిపిఓ తాలూకా ఈవెంట్స్ జరగడం జరిగింది. దానికోసం మన ఇన్స్టిట్యూట్లోని the best coaches అయితే ఉన్నారు. పర్సనల్గా నేను ఇలా చెప్పగానే నాకు ఇలా ఎస్ఎస్సి సిపిఓ ఉంది, ఈవెంట్స్ కొంచెం కష్టం అండి, అంటే షార్ట్ టైంలో చేయాలని. ఫైవ్ డిఫరెంట్ ఈవెంట్స్ ఉంటాయి, సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది, హండ్రెడ్ ఉంటుంది, తర్వాత హై జంప్, లాంగ్ జంప్, ఇంకా షార్ట్ పుట్. అన్ని స్టేజెస్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో. స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫోర్ దాకా ఎక్కడ ఏది పోయినా కూడా మొత్తం ఎగ్జామ్ అంతా కొలాప్స్ అయిపోతుంది. Because prelim score count ఉంటుంది, మెయిన్ స్కోర్ కౌంట్ ఉంటుంది, ఫిజికల్ ఏమొచ్చి పక్కా క్లియర్ చేయాలి. అన్ని ఈవెంట్స్, ఒక్క ఈవెంట్ కూడా పోయితే పోయినట్టే. నేను ఫిజికల్ అయితే క్లియర్ చేయడం జరిగింది. ఒక మాక్ టెస్ట్ రాసేసరికి నేను ఎక్కడున్నానో నాకు తెలిసింది. పర్టికులర్ మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కూడా ఎవ్రీ వీకెండ్ మాక్ టెస్ట్ అవుతుంది కదా, అది కూడా చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా జరిగిన సీజీఎల్ కూడా నూట యాభై మూడు మార్కులు రావడం జరిగింది, రెండు వందలకి సిఆర్పిఎఫ్లోని సెలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే పర్టికులర్లీ నేను thanks చెప్పాలి దీనికంటే కొంతమంది ఉన్నారు. ఫస్ట్ అయితే శ్యామ్ సార్ చెప్పాలి thank you. Because Shyam sir అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నాకైతే నార్మల్ సపోర్ట్ ఇవ్వలేదు. ఫస్ట్ నేను వెళ్ళి, సార్ నాకు ఇలా ఫిజికల్ నాకు ప్రాబ్లం ఉంది, ఒకసారి కూడా నాకు ధైర్యం లేదు అసలు అని చెప్పాను. శ్యామ్ సార్ వెంటనే కాంతారావు సార్కి చెప్పి, సార్ ఇతను చూడండి అని చెప్పేసి ఒక మాట చెప్పగానే అతను ఇంకా నెక్స్ట్ డే నుంచి పర్సనల్ కేర్ తీసుకొని నన్ను అప్గ్రేడ్ చేశారు గ్రౌండ్ విషయంకి వచ్చేసరికి. అండ్ ఆ తర్వాత మెయిన్స్కి వచ్చేసరికి ఇంగ్లీష్ ఎగ్జామ్. ఇంగ్లీష్ అంటే కొంచెం భయమే వేస్తుంది, కానీ మా ఇంగ్లీష్ సార్ అయితే వెంటనే రెస్పాన్సిబిలిటీ తీసుకొని నాకు అతను ఎలా చదవాలి ఇంగ్లీష్, పర్టికులర్లీ ఏ పార్ట్ గ్రామర్ కవర్ చేయాలి ఆ ఎగ్జామ్స్ కానీ కొంచెం నాకు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కష్టం అనేసరికి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. కష్టం అనేసరికి మన అంతా మనం కష్టపడిపోతే జాబ్ వచ్చేసిందని మనం అనుకుంటాం. కానీ మన ఇంట్లో మన పేరెంట్స్ కూడా మనం కష్టపడడానికి డబ్బులు పంపిస్తున్నారు ఇంటికి, అంటే అది వాళ్ళ కష్టం కూడా. ఎప్పుడు ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ అంటారు కానీ but it's not individual responsibility, it's a collective responsibility. Because మన ఫ్యామిలీ కొన్ని ఆనందాలు ఆపుకుని మనం ఇక్కడ కష్టపడకుండా ఎప్పుడు టైంకి తింటూ చదువుకోవడానికి నాకు సపోర్ట్ చేయడం జరిగింది మా family. So family is first priority. ఇంకా చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి చదివినప్పుడు, లైక్ చప్ ఫోన్ అనేసి, రీల్స్ అనేసి, తర్వాత ఇన్స్టా, సోషల్ మీడియా, ఇలా చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి మనకి. సో ఫస్ట్ అయితే ఫోన్ మానేయమని నేను చెప్పను కంప్లీట్గా, కాకపోతే దానికంటూ ఒక టైం ఫిక్స్ చేసుకొని దీనికంటూ ఒక టైం ఫిక్స్ చేసుకోవాలి. అండ్ చదివేటప్పుడు మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే బెటర్. మేబీ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రాలేకుంటే నేను ఆ ఫిఫ్టీ డేస్ అంత ఎఫర్ట్ పెట్టేవాడిని కాదు. రోజు ట్వెల్వ్ అవర్స్ క్లాస్ వింటూ ఆ twelve hours class two and half అవర్స్లో రివైజ్ చేస్తూ ట్వెల్వ్ ఓ క్లాక్ పడుకొని మళ్ళీ మార్నింగ్ త్రీ థర్టీకి ఫోర్ ఓ క్లాక్ లేచి మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ గ్రౌండ్కి వెళ్ళడం. ఆ ఫిఫ్టీ డేస్ వల్ల నా ఫిజికల్ ఇంప్రూవ్మెంట్, నా మెంటల్గా ఆ స్ట్రెస్ తీసుకునే ఎబిలిటీ, ఆ తర్వాత నా క్యాపబిలిటీ అంతా అప్గ్రేడ్ అయ్యాయి. నాకు నమ్మకం లేదు ఇక్కడికి వచ్చేసరికి నేను ఎస్ఐ అవుతాను లేదంటే అట్లీస్ట్ constable అవుతానని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క స్టేజ్ క్లియర్ చేస్తుంటే నా కాన్ఫిడెన్స్ లెవెల్ అలా పర్సన్ బై పర్సన్ పెరుగుతూ పైకి వచ్చింది. దానికి నేను చాలా ఆనందపడుతున్నాను. మెయిన్గా shyam institute అయితే వాళ్ళ మెటీరియల్ మెటీరియల్ నేను సగం చదివితేనే నాకు వన్ ట్వంటీ వచ్చాయి. మరి మెటీరియల్ మొత్తం చదివితే ఇంకెన్ని మార్కులు వస్తే మీరే ఊహించుకోండి. మేబీ స్టేట్ టాపర్స్తో ఈక్వల్గా ఉండొచ్చు మీ అందరూ. సో మీ అందరూ ఈక్వల్గా కష్టపడాలని కోరుకుంటున్నాను నేను కూడా. అండ్ ఈ SSC సిపిఓ ఎగ్జామ్కి అయితే పర్టికులర్లీ ఇప్పుడు నోటిఫికేషన్ ఆగస్ట్ పదిహేనో తారీఖు అయితే అయింది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరు పోస్టులు అయితే పడ్డాయి ఈసారి. మన ఇన్స్టిట్యూట్లో చాలా వీడియోస్ పెడుతూ ఉంటారు, కొన్ని సక్సెస్ స్టోరీస్ కూడా వింటాం మనం చాలామంది స్టూడెంట్స్ని. వాటి నుంచి మనం ఇన్స్పైర్ అవ్వాలి, వాళ్ళకి వచ్చిందని ఆనందపడుతూ ఒక పక్క మనం కూడా ఇన్స్పైర్ అవుతూ అక్కడ మనం రీచ్ అవ్వాలని కోరుకోవాలి. అలాగే ఉండేది నాకు స్టార్టింగ్ ఇక్కడికి వచ్చేటప్పుడు. అండ్ మాక్ టెస్ట్ అయితే hundred out of hundred percent use చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Because mock test ఒక్కటి చేస్తే మీరు ఒకేసారి ఒక ఓషన్ ఆఫ్ టాపిక్స్, ఒక ఓషన్లోని ఎన్ని చేపలు ఎన్ని రకాల చేపలు ఉంటాయో అన్ని రకాల టాపిక్స్ని ఒకేసారి కవర్ చేయడం జరుగుతుంది. ఆ టాపిక్స్ అన్ని కవర్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీరందరూ ఈ S S C C P O twenty twenty three ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ నా అడ్వైస్ ఏంటంటే, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇచ్చిన మెటీరియల్ కానీ, ఆ టీచర్స్ చెప్పే విధానం కానీ, ఆ మెటీరియల్ తాలూకా నాలెడ్జ్, ఇంకా as well as classes knowledge, ఆ నాలెడ్జ్తోని సెంట్రల్ ఎగ్జామ్స్ అయితే చాలా ఈజీగా క్రాక్ చేయగలరు.
అండ్ ఇక్కడున్న ఫిజికల్ ఫ్యాకల్టీ కూడా చాలా బాగా చెప్తున్నారు. సో అన్ని స్పియర్స్ యూజ్ చేసుకొని మీరైతే జాబ్ సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఫస్ట్ అయితే మా తల్లిదండ్రులు చెప్పుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇన్స్పిరేషన్ శ్యామ్ సార్. ఒక ఇన్స్పిరేషన్, అతను వచ్చి మాట్లాడిన మాటలు అవన్నీ చాలా నాకు హెల్ప్ అయ్యాయి. సో శ్యామ్ సార్కి కూడా పర్టికులర్గా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. స్టూడెంట్స్ చదువుతారంటే ఎంతవరకైనా సార్ హెల్ప్ చేస్తారు. అది నేను ఎక్కడా చూడలేదు, ఇక్కడే చూసాను నేను. ఇంకొక విషయం మీకు నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటంటే మన ఇన్స్టిట్యూట్లోని చాలా కొత్త కొత్త మెటీరియల్స్ రిలీజ్ చేస్తున్నారు. అదంతా మన ఇండివిజువల్ డెవలప్మెంట్కి. అది ఎలా అంటే ఫస్ట్ ఫస్ట్ ఒక రీజనింగ్ బుక్ రిలీజ్ చేశారు మనకి. అందులోని డిఫరెంట్ సెట్ ఆఫ్ టాపిక్స్ ఉన్నాయి. మన స్టేట్ ఎగ్జామినేషన్తో పాటు సెంట్రల్ ఎగ్జామినేషన్స్లో ఏ ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారో త్రీ డిఫరెంట్ టైప్ ఆఫ్ లెవెల్స్లో డిఫరెంట్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్ని అరేంజ్ చేస్తూ ఒక ప్రాపర్ ఆర్డర్లోని ఇవ్వడం జరిగింది. ఇంకా మీరు ఆ రీజనింగ్ ఒక బుక్ చేస్తే నాకు తెలిసి ఎస్ఐ నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి కదా రీజనింగ్లో, అవుట్ ఆఫ్ నైంటీ మీరు పక్కా సెవెంటీ ఫైవ్ క్రాస్ చేస్తారు. అది కూడా ఆ ఫిఫ్టీన్ కూడా నేను ఎందుకు వదిలానంటే మీకు టైం హ్యాండిల్ చేయడం రావాలి. ఆ టైం హ్యాండిల్ చేయడం వస్తే ఆ ఫిఫ్టీన్ కూడా మీరు కవర్ చేస్తారేమో. ఆ బుక్ అంత బాగా కవర్ చేశారు. నేను ఆ బుక్ చూడగానే నేనే ఇంకా బుక్కి ఎడిక్ట్ అయినట్టు కొన్ని రోజులు కూర్చొని నాకు రాని టాపిక్ అన్నీ చూసుకున్నాను ఆ బుక్లో. ఆ తర్వాత దాని మీద ఒక ఎగ్జామ్ పెట్టడం జరిగింది కదా సండే, ఆ టాపిక్స్ నేనే చేస్తే ఆశ్చర్యపోయాను అసలు. సో రీజనింగ్ ఇంపార్టెన్స్ అలా ఉంటే ఈ లోపలే మ్యాథ్స్ వాల్యూమ్ వన్ ఇంకా వాల్యూమ్ టూ రెండు రిలీజ్ చేశారు. మీరు ఆలోచించండి friends, just only three topics, number system, data sufficiency and data interpretation. ఈ త్రీ టాపిక్స్తో కలిపి ఒక పెద్ద బుక్ రిలీజ్ చేశారంటే దాని అర్థం ఏంటంటే మీరు ఇంకో వేరే బుక్ ప్రిఫర్ చేయకుండా ఒక బుక్ ఉంటే ఆల్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్ వాళ్ళు అరేంజ్ చేశారు. చాలా డెప్త్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి and different levels of questions ఉన్నాయి. జస్ట్ ఆ బుక్స్ చదివి ఎవ్రీ వీకెండ్ ఎగ్జామ్ రాయండి, అది మీకు ఎలా ఇంప్రూవ్ అవుతుందో చూడండి. నాకు తెలిసి నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో వీకెండ్ ఎగ్జామ్ రాస్తూనే ఉన్నాను. రాస్తున్న ఏ బిట్ రిపీట్ కాలేదు ఇప్పటికొచ్చి. ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, బిట్ వైజ్ ఒక్కటి కూడా రిపీట్ కాలేదు. అంటే మన పేపర్ కంటే బెస్ట్ పేపర్ ఇంక వేరేది ఉండదు నా అభిప్రాయం వరకు. చాలామంది ఫ్రెండ్స్ని కూడా చూశాను, వాళ్ళు బయట ఎక్కడెక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు, కానీ మోడల్ టెస్ట్ రాసేది మాత్రం శ్యామ్ ఇన్స్టిట్యూట్దే. Because Shyam ఇన్స్టిట్యూట్ది క్వాలిటీ అంత ఉంది. Quantity is not important, quality అంటారు కదా. సో shyam institute అయితే క్వాలిటీ ప్రొవైడ్ చేస్తారు ఏదైనా సరే, అది ఇంక్లూడింగ్ పేపర్ అయినా సరే, బుక్ అయినా సరే, మెటీరియల్ అయినా సరే. ఇప్పుడు శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నాకు నచ్చింది ఆ ప్రాసెస్ ఏంటంటే, ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ఏ చదివిన దాని మీద నెక్స్ట్ రోజు ఈవినింగ్ ఒక టెస్ట్ పెడతారు, fifteen to twenty minutes test. ఒక సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి మనకి ఏ సార్లు అయితే చెప్తారో, ఎంతవరకు అయితే చెప్తారో దాని మీద ఇస్తారు.
అదైతే చాలా అప్గ్రేడ్ అవ్వడానికి హెల్ప్ అయింది నాకైతే. Because నేను ఏంటంటే ఒక కాంపిటీషన్లో ఫీల్ అయ్యాను. ఆ క్వశ్చన్ మీరు రైట్ పెట్టారా రాంగ్ పెట్టారా అనేది సెకండరీ, కానీ మీరు ఆ క్వశ్చన్ పేపర్ అటెంప్ట్ చేశారనుకోండి, మీ స్పీడ్ పెరుగుతుంది, మీ టైం హ్యాండ్లింగ్ కెపాసిటీ పెరుగుతుంది, తర్వాత ఏ క్వశ్చన్ చూడాలి ఏ క్వశ్చన్ వదిలేయాలో తెలుస్తుంది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. శ్యామ్ సార్కి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కూడా త్వరగా సక్సెస్ అవ్వాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.